సో మీరు చెప్పండి, ఇప్పుడు రేనా గోనె అనే అమ్మాయి ద్వారా మీరు ఫేమస్ అయ్యారు. ఆమె తను తిట్టడం ఫేమస్ అయ్యారు, తన గురించి ఏం చెప్తారు?
తన్ను తిట్టినందుకు ఫేమస్ అవ్వడం ఏంటి? తను గలీజ్గా చేస్తే ట్రోల్ వేస్తే దానివల్ల వన్ మిలియన్ పోయిందని చెప్తున్నా. సో అప్పుడు నేను థింక్ చేసా, ట్రోలింగ్ ఆప్షన్ బాగుందని ఎంచుకున్నాను అంతే. నేను చాలా మందిని ట్రోల్ వేసా. సో నా ట్రోలింగ్ వల్ల కొంతమంది మానేశారు కూడా గలీజ్గా చేయడం.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే మీరు ట్రోలింగ్ చేసి ఫేమస్ అయ్యారు. ఇప్పుడు బిగ్ బాస్ కోవడం కోసం ట్రోలింగ్ వీడియోలను డిలీట్ చేసేసి బిగ్ బాస్ కోద్దాం అన్న ప్రయత్నంలో మీరు ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది నిజమా కదా?
లేదు లేదు, ఇది ఫేక్. అది అసలు నాకు బిగ్ బాస్ అంటే వన్ పర్సెంట్ కూడా ఇంట్రెస్ట్ లేదు. సో ఇంకొకటి చెప్పాలంటే అసలు నేను బిగ్ బాస్ ఒక్క రోజు కూడా ఇంతవరకు ఎప్పుడు చూడలే. అసలు అదేంటో కూడా నాకు తెలియదు. ఏదో అడ్వర్టైజ్ వచ్చేటప్పుడు చిల్లర చిల్లరగా మాట్లాడుకోవడం, అరుచుకోవడం, గొడవలు, అది చూసే నేను చిరాకు చిరాకు అనిపించింది.
ఓకే,
అసలు బిగ్ బాస్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు. నేను ఎప్పుడు చూడను, ఇష్టం లేదు, చూడను కూడా.
మీకు బిగ్ బాస్ అంటే ఇష్టం లేదు, చూడరు కూడా అసలు. ఎన్ని ఎన్ని సీజన్స్ అయినా కూడా తెలియదు మీకు?
అసలు అదేం తెలియదు నాకు, ఏంటనేది తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలీదు నాకు, నేను చూడను కదా.
ఇది ఎన్నో సీజన్ తెలుసా మీకు అసలు? అట్లీస్ట్
చూడకపోయిన దానికోసం అడిగితే నేను ఎలా చెప్తాను? అసలు నాకు ఇంట్రెస్ట్ లేకపోతే దాని జోలికే పోను, అసలు ఆలోచించను, నచ్చదు.
సరే, ఇప్పుడు క్యూటీగా క్యూటీ గారికి రెండు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఆ ఫాలోవర్స్ అందరు కూడా బిగ్ బాస్ చూసే వాళ్ళు మ్యాక్సిమం ఉండే ఉంటారు.
ఉంటారు ఉంటారు.
వాళ్ళని కూడా ఏమన్నా చెప్పే ఛాన్స్ ఉందా బిగ్ బాస్ చూడకండి అని? అంటే
నేనే ఎవరిష్టం వాళ్ళది కదా, నేనెవరిని చెప్పడానికి?
ఓకే,
అలా నేనేం చెప్పను, నాకు ఇష్టం లేనిది నేను చెయ్యను అంతే.
అంటే బిగ్ బాస్ చెప్పండి మీకు ఎందుకని బిగ్ బాస్ ఇష్టం లేదు అంటే ఏం చెప్తారు? వన్ వర్డ్ ఏం చెప్తారు?
అప్పుడు ఎప్పుడు నేను చదువుకునే రోజులప్పుడు చూసేదాన్ని, inter first year second year ఉండేటప్పుడు.
చూడలేన్నారు ఇందాక.
అప్పుడు చాలా ఇయర్స్ బ్యాక్ నాకు అది కొట్టుకోవడం, ఒక హౌస్ లో అరెస్ట్ చేయడం, ఇదేంటి పిచ్చి పిచ్చిగా చేస్తున్నారని ఇంక అప్పుడే నాకు ఇంట్రెస్ట్ పోయింది దాని మీద. ఏదేదో గమ్మత్తు ఉందో నచ్చట్లేదని అప్పటి నుంచి ఇంకా దాని జోలికి పోవట్లే.
అంటే బిగ్ బాస్ అంటే ఇష్టం లేదు.
ఆహా లేదు, అస్సలు లేదు.
ఓకే, చూడడానికి వాస్తవంగా ఏంటంటే బిగ్ బాస్ లో చాలా అందగతి అమ్మాయిలు, మీలాంటి అందగతి వాళ్ళని తీసుకుంటారు. సో మీకు ఏ రోజు అనిపించదా నేను కూడా అందంగా ఉన్నా కాబట్టి బిగ్ బాస్ పోదామని అనిపించదా?
అసలు బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఎందుకు అలా అనుకుంటాను అబ్బా?
సరే, ఇప్పటికిప్పుడు ఈ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ వాళ్ళు మేము పిలిచి బిగ్ బాస్ నైన్ రా వస్తావా పూజ అని అంటే ఏమంటావు?
లేదు, నేను పోను.
బరాబర్ ఉన్నావా పక్క?
ఆహా లేదు సార్, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేస్తాను.
నీకు అంటే నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువ అమౌంట్ ఇస్తా అంటే
అయినా సరే అమౌంట్ నాకు సంబంధం లేదు. నచ్చ పని నచ్చని పని నేను చెయ్యను, డబ్బు కోసం వెళ్ళిపోను నేను.
ఓకే, డబ్బు కోసం చేయరు. ఓకే, ఏదైనా నచ్చుతా నేను డబ్బు కోసం ఎప్పుడు ఏం చేయాలా పక్కా?
నచ్చితేనే చేస్తా ఏదైనా. ఎస్ అంతే కదా, నచ్చితేనే చేస్తాను, నచ్చకోకుండా అలా నేను బలవంతంగా చేయలేను. నా క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్, నచ్చితేనే చేస్తా ఏదైనా సరే.
ఓకే ఓకే పూజ, మరి మీరు ఇన్స్టాగ్రామ్ టూ ల్యాక్స్ మంది ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ప్రమోషన్ చేస్తుంటారా మీరు?
చేశాను స్టార్టింగ్లో చాలా ప్రమోషన్ చేశాను, చాలా ఒక నలభై ఛానల్లో ఇంటర్వ్యూలు ఇచ్చాను.
నలభై ఛానల్.
చాలా ఛానల్స్లో ఇచ్చా. యూట్యూబ్లో ఒకసారి కొట్టి చూడండి, వస్తాయి interviews. అప్పుడు చాలా వరకు చేస్తుండే, ఇప్పుడు రావట్లేదు.
ఓకే, ఇప్పుడు ఈ మధ్యలో ఏమైనా ప్రమోషన్ చేయలేదా?
ఆహా లేదు, చేయలేదు.
నిజంగా పక్క సరే ఒకటి చూపిస్తాం.
ఆ లేదు, నిజంగానే చేయట్లే. చాలా గ్యాప్ వచ్చింది నేను ప్రమోషన్స్ చేసి. నేను చేసిన వీడియోస్ ఆల్మోస్ట్ డిలీట్ కూడా చేసేసా.
ఓకే,
అంటే ఎక్కువగా అకౌంట్లో ఉంచుకోకూడదు ప్రమోషన్ వీడియోస్.
ఎందుకని?
వాళ్ళకి ఇచ్చిన అంటే నేను ఒక ఫిఫ్టీన్ డేస్ ఒక వన్ మంత్ పెడతాను, ఇంత మనీ ఛార్జ్ చేస్తానని చెప్పడం, అన్ని రోజులు పెట్టడం, తర్వాత రిమూవ్ చేసేస్తాను నేను. సో నేను అనుకుంటాను దానివల్లే రావట్లేదేమో అని. ప్రస్తుతానికైతే ఏం రావట్లేదు.
అంటే బయట వినిపిస్తుంది అంటే పూజ గారు ప్రమోషన్ చేయడం వల్ల చాలా డబ్బులు సంపాదించారు అని అంటే మేము చెప్తాం.
లేదు లేదు లేదు, ప్రమోషన్ వల్ల నేనేం సంపాదించలేదు. ఒకప్పుడు చేశాను, అంటే ఫేమస్ అయిన స్టార్టింగ్ లో చాలా వర్క్ చేశాను. ఇప్పుడైతే ప్రమోషన్స్ రావట్లేదు, నా అకౌంట్ లో కూడా లేవు కదా అసలు.
ఓకే, ఇది పూజ గారు నిన్న మీరు పెట్టిన స్టోరీ ఇది, ఇది చూసారా లేదా? ఇది ఇదేంది ప్రమోషన్ కదా?
ఆ అది పబ్, అది ఏంటంటే ఆ ప్రమోషన్ కాదు, నన్ను ఇన్వైట్ చేస్తున్నారు ఒక ఈవెంట్ ఉందని.
ఓకే,
ఒక ఇన్ఫ్లుయెన్సర్ గా ఒక చిన్న సెలబ్రిటీగా తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు నన్ను ఇన్వైట్ చేస్తున్నారు, పబ్బుకు రండి అని ఇన్వైట్ చేస్తున్నారు అంతే.
అంటే పబ్కి మిమ్మల్ని పిలిచారు.
వాళ్ళ ఫ్రెండ్స్, చీప్ గెస్ట్ గాని కాదు, మంచి మంచి ఈవెంట్స్ జరిగేటప్పుడు తెలిసిన ఫ్రెండ్స్ కి వాళ్ళు రమ్మంటారు.
ఓకే, అంటే చీఫ్ గెస్ట్ కదా? ఓకే ఓకే
అంటే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ కదా, వచ్చి కొంచెం ఉంటే కొంచెం కలర్ఫుల్ గా బాగుంటది అని. నేను ఏ నైన్టీన్ పబ్బుకి వెళ్తాను ఎప్పుడు.
ఓకే, మీరైతే గెస్ట్ కాదు, మీరైతే పబ్కి గెస్ట్ కాదా?
నా గెస్ట్ అని ఏం కాదు, నన్ను ఇన్వైట్ చేసింది నా ఫ్రెండ్, పబ్ ఓనర్ అతను.
ఓకే, సో ఇప్పుడు అంటే మీరు బయట వినిపిస్తా అంటే మీరు ఈ ప్రమోషన్ ద్వారా బాగా రిచ్ అయిపోయారు అంటే మీరు ఏం చెప్తారు?
లేదు లేదు, అదైతే ఫేక్. అది జనాలు అంతే, ఏదో ఒకటి మాట్లాడేస్తారు. కొంచెం ఫేమస్ అయితే చాలు, ఎన్ని పైసలు సంపాదించేస్తుందో, ఏం చేస్తుందో, ఎలాగైనా తొక్కేద్దామనే చూస్తారు. అవన్నీ ఫేక్ న్యూస్.
ఓకే ఓకే పూజ గారు, మీ ఇన్స్టాగ్రామ్ నేను చూసినప్పుడు కింద మోడలింగ్ అని ఉంది, మీరు మోడలింగ్ చేశారా నిజంగా? అట్లా కేవలం కావాలని అట్రాక్ట్ చేయడానికి పెట్టుకున్నారా?
లేదు, అట్రాక్ట్ అని కాదు, ఇష్టం. సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత కలకట్టలో చేశాను ఒక టూ మంత్స్ అలాగా చేశాను.
మోడలింగ్ చేశారు.
తర్వాత ఇంకా మమ్మీ వాళ్ళు ఒప్పుకోపోయేసరికి మళ్ళీ విలేజ్కి వచ్చేసాను. మోడలింగ్ అంటే ఇష్టం,
ఇప్పుడు అవకాశాలు వస్తే చేస్తారా మరి?
చేస్తాను.
ఓకే, మీకు ఇష్టమైన మోడల్
ఇంట్లో సపోర్ట్ ఉంది కాబట్టి చేస్తాను. యాక్టింగ్ అంటే ఇష్టమే, సీరియల్ చేస్తున్నాను, సినిమాలు చేశాను.
మీరు సినిమా సీరియల్స్ కూడా చేస్తారా మీరు?
ఆ మూడు సీరియల్స్ చేశాను.
ఓకే, కొన్ని వాటి పేర్లు చెప్పారా మాకు?
మళ్ళీ సీరియల్లో చేశాను ఒకటి, ఆల్మోస్ట్ మన వాళ్ళు అందరు చూశారు, పలుకే బంగారం ఆయన, సంధ్యారాగం.
మళ్ళీ సీరియల్ ఒకటి. ఓకే ఓకే, పలుకే బంగారం. ఈ మూడు సీరియల్ మీరు యాక్ట్ చేశారు.
ఆ
మా సినిమాలో ఏమైనా చేశారు పరకు?
సినిమాలు మూడు సినిమాలు చేస్తే ఒక్కటే రిలీజ్ అయింది, అల్లరి నరేష్తో, ఒక చిన్న క్యారెక్టర్ సార్ పక్కన అంతే.
ఓకే
మిగతావి లీడింగ్ ఆర్టిస్ట్ గా చేశాను కానీ అవి ఇంకా రిలీజ్ అవ్వలేదు. రీసెంట్ గా షూట్ చేశాను, దాని పేర్లు కూడా నాకు తెలియదు.
ఓకే, సో పూజ గారు ఇప్పుడు సినిమాల్లో చేస్తున్నారు, సీరియల్స్ కూడా చేస్తున్నారు. సో మీరు హ్యాపీనా, వెల్ సాటిస్ఫైడ్ ఇప్పుడు?
హ్యాపీ. నాకు యాక్టింగ్ అంటే చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే
సో యాక్టింగ్ పరంగా అయితే నేను హ్యాపీ. యాక్టింగ్ అంటే మంచి ఆఫర్స్ రావాలని చూస్తున్నా ఇంకా.
ఓకే, సో ఇప్పుడు మీరు చెప్పండి, ఇన్స్టాగ్రామ్ వల్ల మీకు అవకాశాలు వస్తున్నాయి సినిమాల్లో, లేకపోతే మీరు నిజంగా క్యూట్ ఉండడం వల్ల అవకాశాలు వస్తున్నాయి?
ఆ లేదు లేదు, ఇన్స్టాగ్రామ్ వల్ల ఇదైతే పక్కా. ఎందుకంటే నేనంటే జనాలకి తెలియదు, చెప్పాను కదా మంచిగా చేసేటప్పుడు నేనంటే ఎవరో కూడా తెలియదు. ఈ రోజు నేను నీ ముందు కూర్చున్నానంటే దానికి కారణం కూడా నా ఇన్స్టాగ్రామే కదా. సో అలాగా చాలా వరకు రీల్స్ రీచ్ అయ్యి ఇంకా డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు వాళ్ళు చూస్తూనే ఉంటారు కదా.
సో అప్పుడు చూసేటప్పుడు వాళ్ళకి మంచిగా అనిపించింది ఏమో, అమ్మాయి చూడడానికి క్యూట్ గా బాగుంది, ఏమైనా చేస్తదేమో అని ఒక మెసేజ్ చేసేవాళ్ళు. రిక్వెస్ట్ లో అప్పుడప్పుడు చెక్ చేసేదాన్ని నేను. ఆ మేడం ఇలాగ ఒక సీరియల్ ఉంది, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉందంటే నేను first of all profile check చేసేదాన్ని. ఇది ఫేక్ ఫేక్ కూడా కొంతమంది పెడతారుగా.
అవును.
సో ఏదైతే ప్రొఫైల్ ఓపెన్ చేసేసరికి జెన్యూన్ అనిపిస్తే వాళ్ళకి నేను రిప్లై ఇచ్చేదాన్ని. సో అదే విధంగా నేను మూడు సీరియల్కి వెళ్ళడం జరిగింది. అలా.
ఓకే పూజ గారు, మీకు రెండు లక్షల ఫాలోవర్స్ మంది ఉన్నారు ఇంచుమించు, అంటే మూడు లక్షల వరకు అనుకోండి ఇక. కానీ మీరు కేవలం ఒక్క వ్యక్తిని ఫాలో అవుతున్నారు. ఆ ఒక్క వ్యక్తి ఎవరు అసలు?
అన్నయ్య. అన్న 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 కూడా చాలా సార్లు అన్నాడు, ఒక్కటి కూడా ఫాలోయింగ్ ఎందుకమ్మా, అది కూడా చేసేసే జీరో బాగుంటదని.
అన్న ఓకే.
లేదు లేదన్న అని చెప్పేసా. మా అన్న అంటే ఇష్టం నాకు బాగా, ఒక్క అన్ననే ఫాలో చేస్తాను.
ఓకే. ఏం పేరు మీ అన్న పేరు? ఏం పేరు?
జాన్ జాన్సన్.
జాన్. ఏం చెప్తా తలుచుకున్నారు మీ అన్న గురించి?
మా అన్నయ్య చాలా మంచోడు, చాలా కష్టాలు పడుతున్నాడు.
అంతే అందరు అందరు చెప్ప అందరు చెప్పేది మీరు పూజ అంటే ఎక్స్పెక్ట్ చేస్తాం కదా మేము,
సో మా అన్నయ్య మా అన్నయ్య అంటే నాకు ఇష్టం అంతే.
ఇష్టం.
ఆ చాలా మంచోడు, చాలా కష్టాలు పడి ఇప్పుడిప్పుడే కొంచెం పైకి వస్తున్నాడు. సో మా అన్న అలానే డెవలప్ అవ్వాలని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫాలోవర్స్ కూడా చెప్తున్నాను, మా అన్న కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. తన వీడియోస్ బాగుంటాయి, మొత్తం ఫన్నీ ఫన్నీగానే చేస్తాడు అన్న.
ఓకే.
ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే మా అన్న వీడియోలు చూస్తే ఇంకా చిల్ అయిపోవాల్సిందే.
అంటే ఇప్పుడు చెప్పండి, ఒకవేళ ఫ్యూచర్లో మీకు ఏదైనా అవకాశం వచ్చి ఒక టెన్ ల్యాక్స్ వచ్చినాయి అనుకో, దానిలో ఎంత ఇస్తారు మీ అన్నకు అమౌంట్?
మా అన్నకి సపోర్ట్ చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను. ఇది నేను ఇంత చేశానని చెప్పను, కానీ మా అన్నకు నేను హెల్ప్ చేశాను, మా అన్నకు కూడా తెలుసు అది.
ఓకే. ఓకే అండి. ఇప్పుడు మెయిన్గా చెప్పాలంటే చాలా మంది కూడా చాలా ఇష్టపడుతుంటారు మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో. వాళ్ళు రిటర్న్ ఫాలో చేయడం కూడా మీకు అనిపించదా? డయట్ ఫ్యాన్స్ ఉంటారు క్యూటీ పాప కంటే, ఆమె క్యూటీ పూజ కంటే చాలా మంది డయట్ ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి అట్లీస్ట్ వాళ్ళు ఫాలో అవ్వాలని అనిపించదా మిమ్మల్ని?
ఆ ఉన్నారు ఉన్నారు. నేను ఎవరిని ఫాలో చేయను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పెట్టే కామెంట్స్ కానీ చూసి నవ్వుకుంటాను, కానీ వాళ్ళకి రిప్లై కూడా నేను ఇవ్వను.
ఎందుకని యాటిట్యూడా?
యాటిట్యూడ్ అని కాదు, నాకు నచ్చదు. ఎందుకు
అంటే అందంగా ఉన్నారు పోగరా
పొగరు, ఎందుకు నాకు పొగరు లేదు. మీరు అలా అనుకుంటారు కానీ నేను చాలా మంచిదాన్ని.
మరి? ఓకే మేడం, అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు అసలు?
అంటే నేటివ్ వచ్చేసి ఆంధ్ర, శ్రీకాకుళం.
అంటే నేనేమనుకుంటా అంటే నేను రెయిన్బో నుంచి వచ్చారేమో, అంత కలర్ఫుల్గా ఉన్నారు అనిపిస్తుంది. రెయిన్బో నుంచి రాలేదా మీరు?
బాబోయ్, మీరు పులిహోర నా దగ్గర కలుపుకోండి, ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
ఓకే, అంటే కలర్ఫుల్గా అనిపిస్తారు అందుకనే. సరే చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు వాస్తవంగా?
నాది నేటివ్ ప్లేస్ వచ్చేసి శ్రీకాకుళం, ఆంధ్ర. బట్ నేను ఇక్కడ సిక్స్టీన్ ఇయర్స్ అయిపోతుంది ఇప్పుడు ఇక్కడే ఉంటున్నా హైదరాబాద్ లో.
ఓకే, శ్రీకాకుళం. ఆంధ్ర అంటే గుర్తొచ్చింది ఏంటంటే రీసెంట్ ఒక అమ్మాయి మీకు ఆంధ్ర అమ్మాయిని తెలంగాణ అమ్మాయిని ఏదో తిట్టింది.
ఆ ట్రోల్ వేసింది అంటే అమ్మాయి ఒకసారి జనాలందరినీ చాలా బూతులు మాటలతో తిట్టింది. సో జనాల్ని తిట్టడం నాకు నచ్చట్లేదు, అందరూ నేను కూడా ఒకదాన్నే కదా, అందరూ రియాక్ట్ అవ్వాలని లేదు. సో నేను రియాక్ట్ అయ్యి ట్రోల్ వేసాను. ట్రోల్ వేస్తే ఏందని ఏమో ఎక్స్ట్రా బాగా ఎక్స్ట్రా చేసింది, దానికి రీకౌంటర్ ఇచ్చేసానులే.
ఓకే.
సో అది తప్పు కదా, ఆంధ్ర తెలంగాణని విడదీయకూడదు, అందరం ఒకటే కదా.
అవును.
సో ఏదైనా నీకు కోపం వస్తే నేను ట్రోల్ చేసుకున్నందుకు నువ్వు నన్ను అనాలి, ఆంధ్ర ఆంధ్ర అది మెన్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇచ్చి పడేసిన గట్టిగా.
ఓకే, మీరు ఇప్పుడు మీరు ఉంటుంది ఇక్కడ ఇప్పుడు?
ఏమి ఇవన్నీ చూస్తే మా వాళ్ళు వచ్చేసారు, మా ఫాలోవర్స్ పటాన్చెరు.
పటాన్చెరులో ఉంటున్నారు. ఓకే, ఇప్పుడు ఏం చేస్తుంటారు కదా మేడం మీరు? అసలు మీ తెలుసుకోవచ్చా, మీ ప్రొఫెషన్ ఏందో అసలు తెలుసుకోవచ్చా?
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వచ్చేసా, లెవెన్ ఇయర్స్ జాబ్ చేసుకున్నాను. గండి మైసమ్మలో లెవెన్ ఇయర్స్ ఒకటే కంపెనీలో జాబ్ చేశా.
ఓకే.
గ్లాండ్ ఫార్మ్ అని మెడిసిన్ కంపెనీలో.
ఓకే, మీ క్వాలిఫికేషన్ ఏంది మేడం అసలు?
డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయింది, ఇంకా ఆపేసా. అంటే సెకండ్ ఇంటర్ సెకండ్ ఇయర్ లో మ్యారేజ్ అయిపోయింది, ఫస్ట్ ఇయర్ వరకు చదివాను, ఆ తర్వాత ఇంట్రెస్ట్ రాలేదు. ఆఫ్టర్ మ్యారేజ్ ఎవరికి ఇంట్రెస్ట్ రాదు, మనం ఏం పెద్ద ఇంటెలిజెన్స్ కూడా కాదు, నార్మల్ స్టూడెంటే. సో ఇంట్రెస్ట్ రాలేదు, ఫస్ట్ ఇయర్ లోనే ఆపేసా.
ఓకే, సో మీకు శాలరీ అడగొచ్చు, ఎంత వస్తుందో శాలరీ తెలుసుకోవచ్చా?
ఇప్పుడేం రావట్లేదు, నేనేం చేయట్లేదు, మా సారే చూసుకుంటున్నాడు ఇంట్లో.
ఏం చేయట్లేదు. ఓకే, అంటే ఏం చెప్పదలుచుకో స్టడీస్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే మీరు స్టడీస్ డిస్కంటిన్యూ కాబట్టి ఆ పెయిన్ ఎంత కొంత ఉంటుంది కాబట్టి ఏం చెప్పదలుచుకో ఇప్పుడు వచ్చి?
హస్బెండ్ అన్నాడు చదువు నేను చదివిస్తానని, బట్ నాకు ఇంట్లో పనులు, పిల్లలు కూడా దబ్బున పిల్లలు, సో ఇవన్నీ చూసేసరికి నాకు ఇంట్రెస్ట్ రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకే నేను లైట్ తీసుకున్నా చదువు విషయానికి వస్తే.
ఓకే.
ఇంటర్ అని చెప్పుకుంటాను అంతే.
మేడం మీరు నేరేడు పండ్లు ఎక్కువ తింటుంటారా?
లేదే.
మీ కళ్ళు నేరేడు పండ్లు ఉన్నాయి అందుకోసం.
<laughs> బాబోయ్, లేదు లేదు.
నిజం నిజమా కదా?
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe.
L G T.